Hi friends, welcome to the my channel. ఈ ఆలయంలో వెలిసిన శివుడు రోగనాశకుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆలయ సమీపంలోని వేడినీటి కుండంలో కొంతకాలం పాటు క్రమం తప్పకుండా స్నానం చేస్తే శరీరం పూర్తి ఆరోగ్యవంతంగా మారుతుంది అని చెప్తారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన ఆ శివలింగాన్ని తాకితే ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించుకున్నంత పుణ్య ఫలితము. ఒక భక్తుడి వ్యాధి నయం చేసేందుకు సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుల వారే స్వయంగా ఏర్పాటు చేసిన క్షేత్రం ఇది. అందుకే త్రేతాయుగం నుంచి కూడా నేటి వరకు భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, దీర్ఘ రోగాలతో బాధపడే వాళ్ళు, అలాగే చర్మ వ్యాధులతో బాధపడే వాళ్ళు ఈ క్షేత్రాన్ని తప్పనిసరిగా దర్శించుకుంటారు. క్షేత్రంలో కొలువు తీరిన శివయ్య కరుణతో పచ్చటి ప్రకృతి మధ్య ఆ ధన్వంతరి వారసులు అయిన ప్రకృతి వైద్యుల సంరక్షణలో అనారోగ్యాన్ని పోగొట్టుకోవడానికి భక్తులు సందర్శించే ఆ క్షేత్ర విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్